Gujarat Titan opener Sai Sudarshan అద్భుతమైన వరల్డ్ రికార్డును నెలకొల్పాడు. T20 మ్యాచ్లో ఈ క్రికెట్లో ఒక్కసారి కూడా డకౌట్ కాకుండా ఏకంగా 2000 రన్స్ చేసినటువంటి ఏకైక క్రికెటర్గా అద్భుతమైన చరిత్ర సృష్టించాడు. హైదరాబాద్తో జరిగినటువంటి మ్యాచ్లో సుదర్శన్ 48 రన్స్ చేశాడు. దీంతో T20లలో 2000 రన్స్ చేసినటువంటి మైలురాయిని పూర్తి చేశాడు. సాయి సుదర్శన్ 54 ఇన్నింగ్స్లలో ఇప్పటి వరకు ఒక్కసారి కూడా డకౌట్ కాలేదు. అలాగే T20 క్రికెట్లలో మెయిన్గా IPLలలో చాలా వేగంగా 2000 రన్స్ పూర్తి చేసిన రెండవ క్రికెటర్గా సాయి సుదర్శన్ నిలిచాడని చెప్పుకోవచ్చు. అతనికంటే ముందు మార్ష్ 53 ఇన్నింగ్స్లు అతని పేరిట మాత్రమే ఉంది. ఈ క్రికెట్ గాడ్గా పిలుచుకున్నటువంటి సచిన్ టెండూల్కర్కు ఆ రికార్డును కూడా సాయి సుదర్శన్ బ్రేక్ చేశాడని మనం చెప్పుకోవచ్చు. 2000 రన్స్ పూర్తి చేసినటువంటి ఫాస్టెస్ట్ ఇండియన్ క్రికెటర్గా సాయి సుదర్శన్ ఈ రికార్డుని నిలుపుకోల్పడం చాలా అద్భుతంగా అని చెప్పుకోవచ్చు. సచిన్ 59 ఇన్నింగ్స్లలో ఈ రికార్డుని సాధించగా సాయి సుదర్శన్ 54 ఇన్నింగ్స్లలో మాత్రమే ఈ ఘనతను సాధించాడని మనం చెప్పుకోవచ్చు. ఇక లేటెస్ట్ పర్ఫార్మెన్స్తో సాయి సుదర్శన్ ఈ సీజన్లో, ఈ IPL సీజన్లో ప్రస్తుతం ఆరెంజ్ క్యాప్ హోల్డర్గా కూడా రికార్డులో ఉన్నాడని మనం చెప్పుకోవచ్చు. 10 మ్యాచ్లలో 504 రన్స్తో టాప్ రన్ స్కోరర్గా కొనసాగుతూ ఉన్నాడు. ఈ రికార్డులను చూస్తూ ఉంటే సాయి సుదర్శన్ ఇండియన్ క్రికెట్లోకి అడుగుపెట్టే అవకాశం దగ్గరలోనే ఉంది అని అందరూ అనుకుంటూ ఉన్నారు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.